Kusumahara Kusumahara Kusumahara. విమలామ విరచిత ప్రభుహరనాథుని అష్టోత్తర శతనామావళిలోని మూడవ పూజా పుష్పమైన భక్తవత్సల శ్రీహరనాథ అన్న నామావళికి ఈరోజు మనము శ్రీ కుసుమహరనాథుల అనుగ్రహంతో భాష్యాన్ని చెప్పుకునే ప్రయత్నం చేద్దాము. భక్తవత్సల శ్రీహరనాథ అంటే భక్తుల ఎడల వాత్సల్య ప్రేమ కలిగిన ప్రభు. నిజమే కదండి, మన ప్రభుహరనాథుడు భక్తుల పట్ల ఎంతో వాత్సల్య పూరితంగా ఉంటారు. దీనికి మన భక్తులు ఒక మాట అన్నారండి. ఏమన్నారంటే, ప్రభువునికి భక్తునికి మధ్య ఉండే సంబంధం ఎలా ఉంటుంది అని అంటే ఒక గోవత్స సంబంధం వలె ఉంటుంది అనేసని అని ఉన్నారు. గోవత్స సంబంధం అంటే ఎలా ఉంటుంది చూడండి. ఒక ఆవు తన దూడని ఏ విధంగా ప్రేమిస్తుందంటే, ఎంతగా ప్రేమిస్తుందంటే, వంద దూడల మధ్య తన దూడ ఉన్నా కూడా ఫలానా దూడ నా బిడ్డ అని చెప్పేసని ఆ వాత్సల్య ప్రేమతో గుర్తించి వెంటనే అక్కున చేర్చుకుంటుంది. అటువంటి గోవత్స సంబంధము అనేసని తెలిపారు. ఎంత అద్భుతం కదండి. అంటే మన ప్రభువు, మన తండ్రి అయిన మన హరనాథుడు భక్తులని అంతటి వాత్సల్య ప్రేమని భక్తుల పట్ల చూపిస్తున్నాడు అని అంటే, అక్కడ మనము కొంచెం నిశితంగా పరిశీలిస్తే ఎంత మంది వ్యక్తుల మధ్య ఉన్నా కూడా తన వారిని తనే ఎన్నుకుంటాను అన్న ఆ సందేశంలో నుండి మన ప్రభుహరనాథుడు తన భక్తునిగా మారేందుకు అర్హత కలిగిన వ్యక్తిని ఖచ్చితంగా ఒక గోవత్స సంబంధం వలె ఎంచుకుని వాత్సల్యాన్ని కురిపిస్తున్నాడు. ఆ విధంగా భక్తవత్సల శ్రీహరనాథ అని కీర్తించబడినారు. ఓ నాహరా, నీ యొక్క అనంతకోటి బ్రహ్మాండమైన ఈ లోకంలో నీ భక్తులకు వాత్సల్య ప్రేమను అందజేసేందుకు వచ్చినావు కదా తండ్రి అని అంటూ ప్రార్థిస్తే, ఆ వాత్సల్యాన్ని మనం కూడా ప్రతినిత్యం మన ప్రభునితో ముడి వేసుకునే మాదిరిగా ఉండి, అంటే ఒక బంధంతో ముడి వేసుకుని ఆ వాత్సల్యాన్ని అందుకోగలుగుతాము. అందుకే ప్రభువు అత్యుత్తమమైన గోలోకధామములోని ఆ గోలోక ప్రేమను జీవులమైన మనబోటి వారికి అందరికీ అందచేయవలననే ఒక తీవ్రమైన కాంక్షతోనే మొదటగా వాత్సల్య ప్రేమను మనకు రుచి చూపించేందుకు తండ్రిగాను బిడ్డగాను ఈ ఈ విధమైన రూపాలలో మనకు రుచి చూపించి తద్వారా ఉత్కృష్టమైన నిర్గుణ ప్రేమ అయిన మధుర ప్రేమని మన హృదయాల్లో నింపేందుకు వచ్చిన వాత్సల్య ప్రేమావతారి అండి. నిజంగా కూడా ఈ వాత్సల్యాన్ని మనం రుచి చూడాలంటే ప్రభుని పట్ల, ప్రభునితో మనకు మనం ఒక సంబంధ బాంధవ్యాన్ని పెట్టుకోవాలి. ప్రభువుని మనము ఎప్పుడు కూడా భగవంతుడు అన్నట్లుగా చూసినట్లయితే దూరం పెట్టిన వారమవుతాము. అదే ఒక బంధాన్ని నిలుపుకుంటే ఆ బంధమే మన మధ్య, మన ప్రభువుకి మనకు మధ్య ఇరువురికి పరస్పరం ప్రేమని పంచుతుంది. ఆ బంధమే తండ్రి బంధము, పుత్ర ప్రేమ, పుత్ర ప్రేమ బంధము లేదా స్నేహ బంధము, ఏదో ఒక బంధాన్ని మనము ఏర్పరచుకోవాలి. ఆ బంధం ఏం చేస్తుంది? మనలో మన ప్రభుని పట్ల ఒక ప్రేమరసాన్ని పొంగి పొర్లేలా తయారు చేస్తుంది. అయితే ఈ ఆ యొక్క ప్రేమరసం మన అందరిలోకి అనుభవంలోకి రావాలండి. ఆ అనుభవంలోకి రావాలంటే ఖచ్చితంగా ప్రభునితో మనము బంధాన్ని ఏర్పరచుకొని చూడాల్సిందే. ఆ బంధం ఏం చేస్తుంది? అసలు ఆ ప్రేమరసం ఎలా వస్తుంది అనంటే చూడండి, ఎప్పుడైతే మనం ప్రభునితో బంధం ఏర్పరచుకుంటామో ప్రభువు ముందు నామములో మనకు పతిత పావన ప్రభుహరనాథాలో కానీ దీనదయాళు శ్రీహరనాథ నామంలో కానీ కొన్ని విషయాలు మనకు తెలియజేశారు. వాటిని ఈ నామానికి అనుసంధానం చేసుకుని గమనించినట్లయితే ప్రభు మనకు ఇక్కడికి వచ్చిన పని ఏంటి మనకు అని అంటే కృష్ణుని భజించేందుకు వచ్చాము అని తెలుపున్నారండి. అంటే మనము చేయవలసిన పనిని గుర్తు చేశారు. మరి ఇప్పుడు ఇక్కడ ప్రభునితో మనం బంధం ఏర్పరచుకుంటే ఏమవుతుంది? ప్రభుని పట్ల మనకు వాత్సల్య ప్రేమ ఎలా వస్తుంది? ప్రభు మనకు చూపుతున్న వాత్సల్య ప్రేమని మనం ఎలా గుర్తిస్తాము? ఇవన్నీ కూడా మనం గమనించినట్లయితే ముందుగా ప్రభునితో ఒక తండ్రి బంధాన్ని ఏర్పరచుకున్నామనుకోండి, మనం ఇక్కడ చేస్తున్న పనులు అంటే మనం కర్మలనే భాష మాట్లాడతాం. కాసేపు ఆ భాష పక్కన పెడితే కర్మలంటే పనులు.
మనం చేసేది ఏ పనైనా కానివ్వండి, ఆ పనిని మన ప్రభువుతో మాట్లాడుతూ, ఇప్పుడు చూడండి, వాస్తవానికి భౌతికంగా గమనిస్తే ఒక తండ్రి ఒక కొడుకు ఉంటే, కొడుకు ఏదైనా పని చేసేటప్పుడు తండ్రికి ప్రతిదీ చెప్పి చేస్తాడు. చెప్పి చేసిన దానివల్ల ఆ తండ్రి ఆ బిడ్డ పట్ల తెలియకుండానే గమనిస్తూ ఉంటాడు. ఆ బిడ్డ చేసే పని పట్ల గమనింపు ఉంటుంది. ఆ బిడ్డ ఏదైనా పొరపాటు చేస్తుంటే అలా కాదు ఇలా చెయ్యి అని చెప్పేసి అని సలహా చెప్పడం కానీ, లేదా ఒక్కొక్కసారి తను సహాయం చేయడం కానీ జరుగుతుంది. అదేవిధంగా మనం కూడా మన ప్రభునితో ఈ తండ్రి అనే బంధాన్ని పెట్టుకుని చేయడం మూలంగా పనులు, ఆ పనులలో ఏదైనా పొరపాట్లు ఉన్నప్పుడు ఆ పొరపాట్లని సరిదిద్దే బాధ్యత మన తండ్రి తీసుకుంటాడు. అప్పుడు ఆ పనులలో నుండి వచ్చే ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. ఆ రకంగా మనలో ఎప్పుడూ నిరంతరం ఉత్సాహం, ఆనందం మనకు నిండి ఉంటుంది. కాబట్టి ఆ రకమైన బంధాన్ని ఏర్పరచుకోమంటాడు. అప్పుడు ఏమవుతుంది, మన మనసులో ప్రభుని పట్ల అరే నా తండ్రితో నేను ఈరోజు చెప్పుకుని చేశాను కాబట్టి నా తండ్రి నేను చేస్తున్న ఈ పనిలోని పొరపాటును సరిదిద్దాడు, కాబట్టి నా తండ్రికి నేను సదా కృతజ్ఞుడనై ఉండాలి అని ప్రతి పనిలో కూడా మనం చేస్తున్న పనుల్లో సహాయం మనము పొందుతూనే ఉంటాము మన ప్రభునితో పరోక్షంగా. అటువంటి పరోక్ష సహాయం ద్వారా మన హృదయంలో ప్రభుని పట్ల ప్రేమరసం అనేది వస్తూ ఉంటుంది. అది ప్రతి ఒక్కరికి కూడా ఇప్పటి వరకు హరనాథ భక్తుల్లో చాలామందికి అనుభవంలోకి ఉన్నదే ఉన్న విషయమే ఇది. కానీ కొత్త వారికి, అసలు హరనాథుడు అని పేరు కూడా తెలియని వారికి ఇదంతా విన్నప్పుడు ఖచ్చితంగా వారికి కూడా చక్కటి అనుభవం రావాలని మా కోరిక. మరి భక్తుల ఎడ ప్రభు ప్రదర్శించిన వాత్సల్య ప్రేమతో వారి అంతరంగాల్లో నిండి ఉన్న అనుభూతిని పంచుకున్న వారిలో ఒకరైన పూజ్యశ్రీ పెండ్యాల సీతారామయ్య గారు. వారు వారి యొక్క హృదయానుభూతిలో నుండి వారు హృదయానుభూతి అనే పద్య గ్రంథాన్ని వ్రాసుకున్నారండి. వారికి ముప్పై రెండు పద్యాలతో హృదయానుభూతి వ్రాసుకున్నారు వారు. ఆ వారి యొక్క హృదయంలో నుంచి సాక్షాత్ ప్రభుని పట్ల వారు పొందిన ప్రేమానుభూతిని పద్యరూపంలో వ్రాసుకున్నారు. అటువంటి పద్యాల్లో నుంచి ఒక పద్యము ఈ భక్తవత్సల శ్రీహరనాథ అను నామావళికి అనుసంధానం చేసుకుంటున్నాము ఇప్పుడు. నిను చూచి ఎదలోన కనుజాలియే సర్వజీవరాశులయందు చేరుచుండే, స్మరింపగా బుట్టు నిష్కామ భావమే తీరిచి మనుగడ దిద్దుచుండే. నేను బిడ్డగా పెంచుకొనుటయే ప్రాణి మాత్రము నెడపుత్ర వత్సలత నిండే. నేను తండ్రిగా కొను నిమిషముననే విశ్వమేక కుటుంబమట్లెరుకపడియే. జగము నీలోన ఉన్నదో జగము నెల్ల నిండి నీ ఉంటివో లేక నీవే జగము. ఇరుకబడకున్నదో ప్రభు ఇన్ని ఉండి నాకు చిక్కుటే భాగ్యము నాథనాథ. చూడండి, ఈ పద్యంలోని భావాన్ని మనం చూసినట్లయితే, నా తండ్రి నీ ఎడల వాత్సల్యభావం నిండిన భక్తుడు కాబట్టి ఆ పెండాల సీతారామయ్య నాన్నగారు ఆయనకు ఆ భావం ఎంతో మాధుర్యాన్ని ఇస్తూ ఉంది. అయితే ఇప్పుడు మనము అందులో కొంతైనా మనం పొందాలి అని అనుకుంటే మనం కూడా ప్రభుని పట్ల ఒక బంధాన్ని ఏర్పరచుకొని ఈ భావాన్ని పొందేందుకు ప్రయత్నిద్దాము. ఈ భావంలోనే మాధుర్యాన్ని చూద్దాం. చూడండి, నేను చూడగానే సర్వజీవరాశుల పట్ల ప్రేమ కలిగేలా భక్తుల హృదయాలు పరవశం చెందుతున్నాయి అని అంటున్నారు. ఎప్పుడైతే బంధం ఉంటుందో చూడండి, ఆ బంధం ఏం చేస్తుంది? పాసం, మమకారం. మనకు ఉండేదే అహంకారం, మమకారం. అందుకనే ప్రభువు వాటిని ప్రభు దిశగా మనం మరలించే విధంగా మనము ప్రభునితో, పరమాత్మనితో ఒక బంధాన్ని ఏర్పరచుకోమనే విధానంలో చెప్తున్నారు. కాబట్టి ఉన్న ఫలంగా మనలో ఉండే ఆ పాసాన్ని, మమకారాన్ని మనం తొలగించలేమండి. కానీ అది మనం ప్రభుని వైపుగా పెట్టినప్పుడు ఏమవుతుంది అనేదే మనం చూడాలి. ఆ విధంగా ప్రభుణ్ణి మనం చూడగానే ప్రభునిలో ఉండే ఆ ప్రేమ, ఆ కరుణ, ఆ దీనత్వం, ఆయనలో పరిపూర్ణంగా నిండిన మూర్తీభవించిన వాత్సల్యము, అవన్నీ కూడా మనము మన యొక్క మనసుతో చూసినప్పుడు మనకు కూడా సర్వజీవరాశుల పట్ల ప్రేమ కలిగేలా మన హృదయం పరవశం చెందిపోతుంది. అలాగే నీ రూపంలోని నీ కన్నుల్లో నిండి ఉన్న కరుణరసం భక్తులు చూడగానే వారి హృదయాల్లోనికి చొరబడి వారిని పరవశులను చేస్తా ఉంది అని అంటున్నారు. మరి అంతే కదా, ప్రభుని రూపం ఎలా ఉంది? కరుణతో నిండి ఉంది. కరుణ, కరుణ, కరుణ అణువణువున అణువణువున నిండి ఉందండి ప్రభువులో. మరి అటువంటి ప్రభువు యొక్క కరుణరసంతో నిండి ఉన్న ఆ రూపాన్ని మనం చూసినప్పుడు మన మనసుతో, మన హృదయంలో కూడా ఆ కరుణ రూపముతో నిండిన ప్రభుని రూపము అలాగే నిలిచిపోయి మన హృదయంలో తెలియని ఆనందం అనేది చొరబడుతుంది. అలాగే అటువంటి హృదయంతో కుసుమహర నామాన్ని స్మరించినప్పుడు మన హృదయంలో మాలిన్యాలని ఎవరో ఉండి మనలో తొలగించి వేస్తున్నట్లుగా మనలో ఖచ్చితమైన ఒక నిష్కామ భావము అనేది పెంపొందించేలా అంతటి వాత్సల్య ప్రేమరసాన్ని పోషించే మాదిరిగా మనం తయారైపోతాము. మరి బిడ్డగా భావన చేసుకుంటూ ఉంటే అంట సర్వప్రాణుల ఎడ అలాంటి పుత్రభావమే కలుగుతుంది అనేసి అని చెప్తున్నారు. నిజమే, ప్రభువుని బిడ్డగా భావించిన మహామహాభక్తులు ఆ స్థితికి వచ్చారండి. వారికి వారు మొదట తండ్రిగా స్వీకరించిన ప్రభువుని ఆ తరువాత కాలంలో వాళ్ళకి ఇంకా వాళ్ళ చివరి క్షణాలు వచ్చే టయ సమయానికి వారు బిడ్డగా స్వీకరించిన తర్వాత వారిలో అనేక మార్పులు రావడం అనేది జరిగినాయి. అవి కొన్ని ప్రత్యక్షంగా చూడటం కూడా జరిగిందండి. అటువంటి భక్తులు ఉండి తరించి వెళ్ళిపోయినారు. కాబట్టి బిడ్డగా చూసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఆ భక్తుడు జగన్మాతగా మారిపోతాడు. అంటే జగజ్జననిగా మారిపోతుంది ఆ బిడ్ ఆ భక్తురాలు. ఆ విధంగా ఉదాహరణకి కనకలతమ్మ తల్లినే మనం చెప్పుకోవచ్చు. ఆమె మొదట తండ్రిగా స్వీకరించింది, ఆ తర్వాత బిడ్డగా స్వీకరించింది ప్రభువుని. బిడ్డగా స్వీకరించిన మరుక్షణము ఆమెలో ఉండే వాత్సల్యాన్ని మన ప్రభువు అందుకొని ఆ వాత్సల్య ప్రేమని విశ్వమంతా పంచేశాడు. ఆ విధంగా ఆమె జగన్మాత అయిపోయినారు. కాబట్టి బిడ్డగా భావన చేసుకున్నప్పుడు సర్వప్రాణుల ఎడ అలాంటి పుత్రభావమే కలుగుతుంది అనేసి అన్నారు. ఇది తథ్యం. అలాగే తండ్రిగా చేసుకున్న ప్రతి జీవుని హృదయంలో విశ్వమంతా ఏక కుటుంబమై ఉన్నట్లుగా, అందులో ఆ విశ్వపిత నీవు కాక మరెవ్వరు అన్నట్లుగా ఉంటుంది అని అన్నారు. మరి నిజమే, తండ్రి భావంతో మనం ఉండి ప్రతి పని మనం చేస్తున్నామనుకోండి, ప్రతి క్షణము మనం అలాంటి భావనతోనే జీవించినప్పుడు మన హృదయాలలో ఖచ్చితంగా ఈ కుటుంబం అంతా కూడా ఒకటే కదా, ఇది వసుదైక కుటుంబం కదా, ప్రభువు ఏర్పరిచిన కుటుంబము, ప్రభుని బిడ్డలే కదా అందరూ అన్న భావనకి మనము ఖచ్చితంగా గురవుతాము. ఆ భావనకు గురైనప్పుడు మన మనసు ప్రతి వారిని కూడా ప్రేమించే మాదిరిగా తయారవుతుంది. ప్రతి వారిని ప్రతి వారిలో కూడా మన ప్రభుని తండ్రి ప్రేమని చూడగలుగుతారు. కనుక ఆ రకంగా చే జరిగినప్పుడు జగమంతయు నీలోనే ఉన్నదా, లేదా జగమంతటా నీవే నిండి ఉన్నావా, లేదా నీవే అసలు జగత్తా తండ్రి అన్నట్టుగా అయిపోతుంది అని అన్నారు. నిజమే కదండి. ఆ విధంగా వాత్సల్య ప్రేమతత్వం ప్రభునిదో ప్రభుని పట్ల మనకు, ప్రభునితో ప్రభునికి మనకు మధ్య ఉండే అటువంటి వాత్సల్య ప్రేమతత్వం ఇంత అని చెప్పుటకు సఖ్యం కాదు కదా అనేసని శ్రీ సీతారామయ్య తాతగారు రాసినట్లుగానే మనకు కూడా అంతటి భావం, అంతటి మాధుర్యం అనుభవంలోకి వచ్చినప్పుడే భక్తవత్సల శ్రీహరనాథ అని ప్రేమపూర్వకంగా హృదయపూర్వకంగా కీర్తించగలుగుతాము. ఆ విధంగా భక్తవత్సల శ్రీహరనాథ అని కీర్తించుకునేలా అందరము ఈ ఈ నామావళిలో ఇంతటి నిగూఢమైన అర్థాన్ని ఉంచి అనుభూతి చెంది మనకు అందించిన శ్రీమతి విమలామాకు హృదయపూర్వక ప్రేమాంజలులు, హృదయాంజలులు తెలుపుకుంటూ జై కుసుమహర.